హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మనం వ్లాగ్ ఏందో తెలుసా? అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా ఇవాళ 8వ రోజు మహిషాసురవర్ధిని అవతారం. ఈరోజు మన ఊర్లో ఉన్నాము. వెళ్తూ అమ్మవారి దర్శనం చేసుకుని మాట్లాడుకుందాం. స్టార్ట్ అయ్యాను బైక్లో. మా ఊర్లో పక్క ఊరే అనమాట. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత చూద్దాం ఏ అవతారంలో ఉంది. ఈరోజు అయితే మహిషాసురవర్ధిని అవతారం అమ్మవారిది. సో 8వ రోజు అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూసుకోవచ్చు, మా ఊరు రోడ్డు ఒకప్పుడు చాలా కష్టపడ్డామండి, చాలా ఇబ్బంది పడ్డాము. ఎన్నో రోజుల కల మాకు సిమెంట్ రోడ్డు అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే మా ఊరు నెంబర్ 1 అనమాట.
అర్థం చేయడం కూడా
హైవేకి దగ్గరలో 1 కిలోమీటర్లోనే ఇంత మంచి ఊరు అనేది ఎక్కడా ఉండదు. సో అంత హ్యాపీగా ఉందన్నమాట మాకు. బిందాస్గా 2 మినిట్స్లో మన హైవేలోకి వెళ్ళిపోవచ్చు. సైడ్ మీరు చూసుకోవచ్చు, మా ఊర్లో పిల్లలందరూ హాయ్, పిల్లలందరూ క్రికెట్ ఆడుతా అన్నారు. మా ఊరు బడి అనమాట. సో ఇది మా ఎగవూరు గ్రామం. గ్రామంలో ఉన్న ఇల్లులు కూడా చూసుకోవచ్చు, అంత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆ చెట్టు మాకు గుర్తు అనమాట, ఎంట్రన్స్ మా ఊరికి చెట్టు.
ఎంట్రన్స్.
అలాగే మీరు చెట్టుకి కొంచెం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మా శివయ్య మహానుభావుడు ఉన్నాడు.
ఇదిగో ఏడుంది బైక్,
ఆయనకి యోగ్యం ఎప్పుడు వస్తుందో చూడాలా.
ఎట పోవాలి?
ఇది మాది వెంకటగిరి రాపూరు హైవే అనమాట. 6 లైన్ ఉంది అనమాట రోడ్డు. రోడ్డు అనేది చాలా బాగుంటది. ఫ్యూచర్లో 6 లైన్, ఇది ప్రజెంట్ వచ్చి 4 లైన్, ఫ్యూచర్లో 6 లైన్ కూడా చేస్తారు. ఇది పెంచలకోన టు బెంగళూరు ఒకే రోడ్డు అనమాట. 4.5 అవర్లో మనం 5 అవర్స్లో పెంచలకోన చేరుకునే విధంగా హైవే అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కనిపించే చెరువు ఉంది చూసారు, అదే మా ఊరు చెరువు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉండేది మొత్తం తెలుగు కాపులకి వెళ్ళే దారి అయితే ఇటు అనమాట. కొంచెం హైవేలో నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకుంటే అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొంచెం లోపలగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మీకు చూసుకోవచ్చు, నా దేశ కనబడుతుంది కూడా అనుకుంటున్నా. అదే ఆ లాస్ట్ టెంపులే అనుకుంటా. చూసుకోవచ్చు మీరు, లెఫ్ట్ సైడే అమ్మవారి గుడి. ఉభయాలు కూడా చేస్తున్నారు నవరాత్రులు అనమాట అమ్మవారికి. మనం టెంపుల్ దగ్గరకి అయితే చేరుకోవడం జరిగింది. మా ఊరు దగ్గరలోనే అనమాట, పక్క ఊరే. అమ్మవారి టెంపుల్ అయితే బాగుంది. మీరు చూసుకోవచ్చు, అమ్మవారి టెంపుల్ అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారు అనమాట, రెడీ చేస్తున్నారు అమ్మవారి. తనే బాగున్నారా? అమ్మవారిని రెడీ చేస్తున్నారు. కొంచెం మహిషాసురవర్ధిని అవతారం కదా, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జరుగుతూ ఉంది లోపల. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే అమ్మవారిని చూసుకోవచ్చు. క్లారిటీ అయితే బాగుంది కదా. అమ్మవారిని అయితే కొంచెం బాగా రెడీ చేస్తున్నారు. లోపల అయితే మెయిన్ టెంపుల్ రెడీ చేస్తున్నారు ఇప్పుడు. క్షమించాలి, అమ్మవారి అవతారాల్లో ఈరోజు నేను మహిషాసురవర్ధిని అవతారం అనుకున్నాను, కాదు దుర్గాదేవి అవతారం. అమ్మవారికి ఈరోజు దుర్గాదేవి పుట్టినరోజు కూడా. అలాగే మీరు ఇక్కడ రైట్ సైడ్లో వచ్చి ఉండే అమ్మవారు వచ్చి గంగాదేవి. అటు సైడ్ మధ్యలో ఉండే టెంపుల్ వచ్చి ఆ వైపు ఉండే టెంపుల్ వచ్చి పోలేరమ్మ టెంపుల్. అక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా, ముందర అమ్మవారికి ముందు భాగంలో ఉండేది వచ్చి అది అనమాట.
సో వాళ్ళ బ్రదర్ అన్నమాట. సో టెంపుల్ అయితే మాత్రం చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది, సూపర్గా ఉంది. సో అమ్మవారికి అలంకరణ చేస్తున్నారు, అయిన తర్వాత మాట్లాడదాం, చూద్దాం. అమ్మవారిని డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. కాసేపు కూర్చున్నాను, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే 9, 10:30 రావుకాలం, 3, 4 యమగండం ఉంది కాబట్టి 10:30 పైన స్టార్ట్ చేసినట్టున్నారు. కావున అందువల్ల కొంచెం టైం పడుతుంది. ఈరోజు దుర్గాదేవి అలంకరణ కదా, కొంచెం టైం తీసుకుంటున్నారు స్వామివారు. డెకరేషన్ అయిపోయిన తర్వాత అమ్మవారికి పూజ అయిపోయి స్టార్ట్ చేస్తారు, అప్పుడు మనల్ని లోపలికి పంపిస్తారు. ఆఫ్టర్ డెకరేషన్ తర్వాత అమ్మవారిని ఓపెన్ చేశారు. మీరు చూసుకోవచ్చు, స్వామి అమ్మవారికి పూజలు అందుతున్నారనమాట. తర్వాత ఉభయకర్తలు ఎవరున్నారో వారికి అందజేస్తూ ఉన్నారు. అమ్మవారిని అయితే చాలా బాగా, నేను బెంగళూరు, నెల్లూరు కంటే కూడా ఇక్కడ చాలా బాగా గ్రాండ్గా అనిపించింది అనమాట. చూస్తూ ఉంటే చూడాలని అనిపిస్తూ ఉంది. అమ్మవారి ముఖ్యమైన రోజు ఈరోజు దుర్గాదేవి అవతారం. ఆ దుర్గామాత చాలా బాగా డెకరేట్ చేశారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత చిన్న ఊర్లో ఇంత బాగా నవరాత్రులు చేస్తారని. చాలా ఫీలింగ్ ప్రౌడ్ అండి. చాలా బాగా చేస్తూ ఉన్నారు అమ్మవారి నవరాత్రులు. అమ్మవారికి పూజ అన్ని స్వామి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళందరికీ హారతి ఇస్తూ ఉన్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ మీరు రైట్ సైడ్లో కూడా నాగపంచమి కూడా ఉంది. అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి ఊరేగింపు కోసం. అమ్మవారు అయితే చూసుకోవచ్చు, డెకరేషన్ అయిన తర్వాత దగదగదగ మెరిసిపోతూ ఉన్నారు. నీట్గా అయితే బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అలాగే విగ్రహాలు కూడా చూసుకోవచ్చు, ఊరేగింపు చేసేదానికి అమ్మవారికి బాగా ఉన్నాయి. ఇది వచ్చి అమ్మవారికి మూల విరాట్ పెట్టే ఇదన్నమాట. అద్దం కూడా ఉంది, బొట్టు పెట్టుకోవచ్చు ఎవరైనా. టోటల్గా టెంపుల్ అయితే మాత్రం సామాను పెట్టుకునే బీరువా కూడా ఉందన్నమాట. అమ్మవారి దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది, సూపర్గా జరిగింది. ఈరోజు దుర్గాదేవి అవతారం అన్నమాట. సో మన ఊరు దగ్గరలోనే మనకి అవకాశం దొరకడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. దుర్గాదేవి దయ వల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలు ఆనందంగా గడపాలని, ఆ దుర్గాదేవి ఆశీస్సులు మీ అందరికీ, కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.